అగ్ని బాధిత పసుపు రైతుల సంఘం పిలుపు మేరకు సోమవారం జరగవలసిన పసుపు రైతుల ధర్నాను వాయిదా వేసినట్లు ఆంధ్రప్రదేశ్ పసుపు రైతుల సంఘం రాష్ట్ర కన్వీనర్ జొన్న శివశంకర్రావు తెలిపారు. సోమవారం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా గల ఎస్డబ్ల్యూఎఫ్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
దుగ్గిరాలలో గత సంవత్సరం జనవరి పంతొమ్మిదిన శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాదం వల్ల నాలుగు వేల బస్తాలు కాలిపోయి వంద కోట్ల రూపాయలను పసుపు రైతులు నష్టపోయారని రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్ జొన్న శివశంకర్రావు అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బాధిత రైతులు తిరుగుతున్నా ప్రభుత్వం కానీ ఇటు అధికారులు కానీ స్పందించలేదని చెప్పారు. ఇప్పుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖరరావు జోక్యం చేసుకుని పది రోజుల్లో రైతుల ఖాతాల్లో నష్టపరిహారం జమ అయ్యేలా చర్యలు తీసుకుంటామని వాగ్దానం చేసిన మీదట ఈ ధర్నాను విరమించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో జొన్న శివశంకర్రావుతో పాటు బాపట్ల జిల్లా రైతు సంఘం అధ్యక్షులు వేములపల్లి వెంకటరామయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు ములక శివసామిరెడ్డి పాల్గొన్నారు.
జొన్నా శివశంకర్రావు, పసుపు రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీలో పసుపు రైతులు లక్షా నాలుగు వేల బస్తాలని ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి రేటు లేక నిల్వ ఉంచుకోవటం, దానికి ఇన్సూరెన్సు, అలాగే గోడౌన్ అద్దెలు కూడా ఏంటంటే ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి కడతా ఉన్న పరిస్థితులలో రేటు అధిక రేటు కోసం చూస్తూ ఉన్న పరిస్థితులలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన శుభమహేశ్వరి కోల్డ్ స్టోరేజీలో పసుపు దగ్ధమైన పరిస్థితి మనందరికీ విదితమే. ఈ సంవత్సర కాలంలో రైతు సంఘాలు అనేక ఆందోళనల ఫలితంగా వ్యవసాయ మంత్రి దగ్గర ఒక ఒప్పందం జరిగింది. కింటాకు ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇన్సూరెన్స్ క్లెయిము పోను అదనంగా పడితే ప్రభుత్వం నుంచి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన మేరకు మా ఆందోళన విరమించడం జరిగింది. నిన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిదికి సంవత్సరం అవుతా ఉన్న సందర్భాలలో మేము ఇక్కడ New India Insurance Tenali branch అధికారులు కలవటం జరిగింది. వాళ్ళ సమాధానం సరిగా లేకపోవటం, అదేవిధంగా ఇంకా కోల్డ్ స్టోరేజ్ నుంచి రావలసిన సరైన ఇన్ఫర్మేషన్ మాకు రాలేదు, ఇంకా ఫైర్ స్టేషన్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి ఇంకా మాది ఈ ఆలస్యం అవుతూ ఉందని చెప్పేసి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పిన క్రమంలో మేము ఈరోజు ఆ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీ దగ్గర ధర్నా చేద్దామని చెప్పేసి ప్రకటన ఇవ్వడం జరిగింది. ఈ ప్రకటన అనంతరం అధికార యంత్రాంగం, ప్రభుత్వం స్పందించి ఆలస్యం లేకుండా మీకు వారం పది రోజులలో ఇన్సూరెన్స్ ప్రాసెస్ని మూవ్ చేసేసి మీకు తగిన విధంగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పందించిన మేరకు మా ఈ ధర్నా కార్యక్రమాన్ని వాయిదా వేయటం జరిగింది. ప్రభుత్వం స్పందించి ఏదైతే ఏడు వేల రూపాయలకి కిట్టాకిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు పది పదిహేను రోజుల్లో సరైన ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు స్పందన వస్తే రైతులంతో ఆనందంతో వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటాం. అదే జరగకపోతే మరలా మా ఆందోళన కార్యక్రమాన్ని ముందు కొనసాగిస్తామని చెప్పేసి అని చెప్పేసి
కానీ రైతులతో మాత్రం ఇదిగో అవుతుంది అదిగో అవుతుంది అని చెప్పి చెబుతున్నారు. కానీ ఎంక్వైరీ ఈ మొన్న పదహారు పదిహేడు తీసుకో తేదీలో తీసుకున్న బాండ్లతో పాటు ఇంకా కొన్ని కలెక్ట్ చేయాల్సి ఉంది. నెల నెల మీద ఐదు రోజులు అవుతున్నా ఇంకా దిగుబాటు పేపర్స్ ఎప్పుడు తీసుకుంటారో, ఎప్పుడు కంప్లీట్గా వాళ్ళకి సమాచారం అందిస్తారో తెలియని పరిస్థితి. వాళ్ళు ఏం చెబుతున్నారు, ఒక పేపర్ ఆగినా లేదా ఒక బాండ్ ఆగినా ఈ ఈ సమస్యకు పరిష్కారం దొరకదు, అట్లాగే ఆగిపోతుందని చెప్పి చెబుతున్నారు. ఈ విషయంలో అక్కడి నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ ఎంక్వైరీ క్రాస్ చెకింగ్కి వచ్చిన ఆఫీసర్ గారు తక్షణమే మిగిలిన పేపర్స్ కూడా కలెక్ట్ చేసి బాంబే హెడ్ ఆఫీస్కి అందజేయాల్సినందుకు కోరుతున్నాం. అట్లాగే ఈ సమస్యను పరిష్కరించడం కోసం ఒక హై లెవెల్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరిస్తామని చెబుతున్నారు. దాంతోపాటుగా రైతులతో కూడా లోకేష్ గారికి ఒక అపాయింట్మెంట్ కూడా ఇప్పిస్తాం. రైతులు తమ సాధక బాధకాలు వారం పది రోజుల్లో ఆయన ముందు మనం వ్యక్తపరిస్తే దాని మీద సీరియస్గా తీసుకుని చేస్తామని చెప్పి చెబుతున్నారు. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే.
దాదాపు సంవత్సరం పదమూడు నెలల పాటు ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో లక్షలాది మంది రైతుల ఆందోళన ఫలితంగా ప్రధానమంత్రి మోడీ గారు మరి నల్ల వ్యవసాయ మూడు చట్టాలను కూడా రద్దు చేస్తామని చెప్పి ఇవాళ దొడ్డిదారిన ఆ చట్టాలని అమలు జరుపుతున్నారు. మళ్ళీ ఇవాళ రైతులకి కనీస మద్దతు ధర చట్టం కోసం ఢిల్లీలో పంజాబ్లో రైతు ఢిల్లీ దల్లీవాల్ సింగ్ దాదాపు దలి దలైవాలా సింగ్ దాదాపు యాభై రోజులు పైగా నిరాహార దీక్ష చేసినాక రెండు రోజుల కిందట ప్రభుత్వ హామీతో విరమించారు.
తలైవాల తలైవాల.
ప్రభుత్వం ఇప్పటికైనా సరే రైతులు పండించిన పంటకి కనీస మద్దతు ధరల చట్టం చేయాలని, దాన్ని సక్రమంగా అమలు చేయాలని కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం విజ్ఞప్తి చేస్తుంది. దానికి అనుగుణంగానే ఈ నెల ఇరవై ఆరో తేదీన మన గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద కూడా ట్రాక్టర్ల ర్యాలీ జరుగుతుంది. రైతాంగం పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తుంది.